ఈ పూట బెండకాయ పోపులో వేసుకుందాం. ఇది మూకుడు మొత్తం టచ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ ఒకసారి వేసుకున్నాను. బాగా కలపాలి. ఇందులో కరివేపాకు కూడా వేయాలి, పసుపు కూడా వేయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తరిగిన ఈ బెండ ముక్కలు వేసుకోవాలి. చేద్దాం. ఒకసారి బాగా కలపాలి. బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడిబట్టతో తుడిచి ముక్కలు చేసి కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఆ టైంలోనే పోపు సిద్ధం చేసుకున్నాను. కాబట్టి ముక్క మనకి చిదిగిపోవడం జరగలేదు. అంతా బాగుంది. బాగా ఉడికినట్టుంది. అయినా ఒక్క రెండు నిమిషాలు మూత పెడదాం. కూర చక్కగా అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేద్దాం. కూర గిన్నెలో తీసుకునే ముందు ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచుదాం. సిద్ధమైన ఈ బెండకాయ పోపులో వేసిన కూర ఇలా తీసుకుందాం. ఇలా గిన్నెలో తీసుకున్న కూరని దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.